హలో అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వెన్ పొంగల్ అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. దానికోసం ముందుగా ఒక గ్లాస్ మెజర్మెంట్ అయితే తీసుకోండి మీరు. నేను ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. అదే గ్లాస్ మెజర్మెంట్తో వన్ గ్లాస్ రైస్ తీసుకోండి. ఈ రెండింటిని బాగా two to three times wash చేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్లోకి కావాల్సినంత వాటర్ పోసుకోండి. ఆ తర్వాత అందులోకి కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్, ఒక ఆరేడు మిరియాలు వేసుకొని కుక్కర్ లిడ్ అయితే పెట్టేసేయండి. నాకు ఒక నాలుగు విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోయిందండి. మీకు ఒకవేళ మెత్తగా ఉడకకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మెత్తగా చేసుకోండి. ఆ తర్వాత ఇంకా మనం పోపు వేసుకోవడమే. కడాయిలోకి కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసుకొని పోపు గింజలు, అలాగే జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, అలాగే ఐదారు జీడిపప్పు పలుకులు, ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఆ తర్వాత సన్నగా తరిగిన అల్లము, వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఇంక మనము డైరెక్ట్గా రైస్లో కలిపేసుకోవడమే. మేమైతే టమాటా కొత్తిమీర చట్నీతో తినేసాము, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి and follow for more videos.